తాబేలు పక్షి short story. గోదావరి నది తీరాన ఒక చెట్టు ఉండేది. ఆ చెట్టుకి కింద విశ్రాంతి తీసుకోవడానికి ఒక తాబేలు వచ్చింది. తాబేలు వచ్చి ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంది అంట. అయితే ఆ చెట్టు పైన కొమ్మ మీద ఒక పక్షి నివసిస్తూ ఉండేది. అయితే ఈ తాబేలు ఆ పక్షి గూడిని చూసి, నీ గూడు ఎంత చెత్తగా ఉంది, నువ్వు ఇంత చెత్తగా కట్టుకున్న గూడులో నివసిస్తున్నావా అనేసి పక్షిని అన్నదంట. ఈ చెత్త చెత్త కర్ర ముక్కల్ని తెచ్చుకొని ఎక్కడో పడిపోయిన కర్ర ముక్కల్ని మీరు వేరుకొని వచ్చి మీ గూడుని చేసుకుంటారా అనేసి పక్షిని తాబేలు అన్నదంట. అప్పుడు ఏది తాబేలు అన్నదంట, మీ గూడు ఇంత చెత్తగా ఉన్నా సరే ఈ గూడులోనే మీరు ఉంటారు కదా అనేసి పక్షిని తాబేలు హేళన చేసింది. అయితే వర్షం వచ్చినా ఏదైనా పెద్ద గాలి వచ్చినా మీ గూడు ఎగిరిపోతుంది అనేసి పక్షిని తాబేలు చాలా హేళన చేసింది. అయితే తాబేలు అన్నదంట, అదే నా గూడు చూడు ఎంత గట్టిగా ఉందో, నా డొప్ప, నా మీద ఉన్న డొప్ప అన్ని గూళ్ళ కన్నా చాలా గట్టి అయినది అనేసి తాబేలు పక్షితో అన్నదంట. అయితే అప్పుడు పక్షి ఇలా అన్నదంట. తాబేలు అన్ని మాటలు విని పక్షి ఇలా అన్నది. ఏమని అంటే, నువ్వు నీ గూడులో నువ్వు ఒక్కదానివే ఉండగలవు, నీ ఒక్కదానికే నీ గూడు రక్షణ ఇవ్వగలదు అనేసి అన్నదంట. అంతేకాకుండా నా గూడులో నేను కాకుండా నా కుటుంబ సభ్యులు కూడా నీడలో ఉండగలరు, నా గూడులో నా కుటుంబ సభ్యులు కూడా నివసించగలరు. అదే నీ గూడులో నువ్వు తప్ప నీ కుటుంబ సభ్యులకి రక్షణ కలిగించడానికి అది సరిపోదు, నీ ఒక్కదానికే ఆ గూడు సరిపోతుంది అని పక్షి అన్నదంట. అంతేకాదు, నువ్వు ఒకవేళ తిరగల్లబడితే నిన్ను ఆ గూడు రక్షించదు, నువ్వు చచ్చిపోయే ఆస్కారం ఉంటుంది అని పక్షి అన్నదంట. అయితే అప్పుడు పక్షి ఇంకొకటి కూడా అన్నదంట, ఎంతైనా నా కుటుంబ సభ్యులకు నేను ఇచ్చుకోగలను నా గూడు ద్వారా నేను రక్షణ, కానీ నువ్వు నీ గూడు ద్వారా నీకు తప్ప నీ కుటుంబ సభ్యులకి ఇచ్చుకోలేవు, ఒకవేళ నువ్వు తిరగబడితే నిన్ను నువ్వే కాపాడుకోలేవు అనేసి పక్షి అన్నదంట. కాబట్టి నీ గూడు కన్నా నా గూడే చాలా గొప్పది అనేసి పక్షి తాబేలుకి సమాధానం చెప్పింది. దీంతో ఏమైందంటే తాబేలు ఇలా ఉండిపోయింది. పక్షి అన్న దాని మాటలకి తాబేలుకు కూడా అనిపించింది, మనం ఒకరిని అందరికన్నా నేనే గొప్ప అని అనుకోకూడదు, ఎవరికి ఉండవలసింది వాళ్ళకి ఉంటుంది, అంతే కదా. ఇందులో నీతి ఏంటంటే మనం ఒకరిని గురించి మనం ఏమీ అనకూడదు. అంటే ఎవరికి ఉండవలసింది వాళ్ళకి ఉంటుంది, అందరికన్నా నేనే గొప్ప అని ఎప్పుడూ పొగరుగా పోకూడదు. దీంట్లో నీతి అందరికన్నా నేనే గొప్ప, నాకు నేనే గొప్ప, నాకన్నా ఎవరు గొప్పవాళ్ళు లేరు అని అనుకోకూడదు.